తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన ప్రశ్నాశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురువు గారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఈ నెల జూన్ మాసంలో ద్వాదశ రాసుల వారి యొక్క రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు ఏ పరిహారాలు పాటించాలి అనే విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ జై. నమస్కారం తల్లి.
జూన్ మాసానికి సంబంధించి వృషభ రాశి వాళ్ళ రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయనే విషయాల్ని ఇప్పుడు తెలుసుకుందాం. గురుగారు, వృషభ రాశి వాళ్ళకి జూన్ మాసం ఏ విధంగా ఉండబోతోంది, ఏ విషయాల్లో అనుకూలించబోతోంది, ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలో తెలియచేయండి.
శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై, గోవిందమాంబ జై. వృషభ రాశి వారి యొక్క రాశిఫలం వచ్చినటువంటి ఫలితం మూడు. ఇది దేవగురువు అయినటువంటి బృహస్పతికి సంబంధించినటువంటి దేవగురువు అయినటువంటి బృహస్పతి సంవత్సర కాలం పాటు ఇంచుమించుగా వృషభ రాశిలో సంచారం అయ్యింది. ద్వితీయ స్థానం వాక్స్థానం అయినటువంటి మిథునంలోకి వెళ్ళాడు. ఒక్క దేవగురువు అయినటువంటి బృహస్పతి యోగిస్తే చాలు జాతకంలోని సర్వారిష్టాలు తొలగిపోతాయని చెప్తూ ఉంటారు పెద్దలు. వృత్తి, ఉద్యోగం, వ్యాపార సంబంధమైనటువంటి స్థితిగతులు బాగున్నాయి. ఎంతో కాలంగా ఆర్థికపరమైనటువంటి స్థితిగతుల్లో ఇబ్బందులు పడుతున్నటువంటి మీకు ఒక్కసారిగా ఆర్థికపరమైనటువంటి విషయాల్లో ఉన్నటువంటి స్తంభన తొలగిపోతుంది. విపరీతమైనటువంటి ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఆదాయం కళ్ళ చూసే అవకాశం ఉంది. మాసాలు మారుతున్నాయి, సంవత్సరాలు మారిపోతున్నాయి, జీవితం స్తంభించిపోయింది. వృత్తి, ఉద్యోగం, వ్యాపార సంబంధమైనటువంటి వ్యవస్థలు లాభసాటిగా లేవన్నటువంటి ఆలోచన నుండి బృహస్పతి యొక్క అనుగ్రహం చేత వ్యాపారాన్ని విస్తరించగలుగుతారు. వృత్తి ఉద్యోగంలో పేరు ప్రఖ్యాతలు కూడా లభించే అవకాశం ఉంది. కొత్త పదవులు లభిస్తాయి. సమాజంలో మీకు సంబంధించినటువంటి కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. ప్రత్యేకించి ఈ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో కుటుంబపరమైనటువంటి అంశాలకు సంబంధించినటువంటి విషయంలో కొన్ని కొత్త మార్పులు చోటు చేసుకోబోతాయి. ప్రత్యేకించి అన్యోన్యమైనటువంటి దాంపత్య జీవితంతో పాటు కుటుంబపరమైనటువంటి స్థితిగతుల కోసం మీరు చేసే ప్రణాళికలు, మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతం అయ్యేటువంటి అవకాశం ఉంది. అన్ని విషయాల్లో కూడా సానుకూలవంతంగానే ఉంది. కుటుంబ సభ్యులతో బాగుంటుంది అని అంటున్నాం, కానీ కేవలం భార్యాభర్తల యొక్క బంధం బాగుంటుంది, కానీ తల్లిగారితో విరోధం రావటం, స్వజనులతో విరోధం సంభవించటం, కొన్ని విషయాల్లో వారితో వాగ్వివాదం సంభవించటం, తల్లి లేదా మాతృ సంబంధమైన స్థానం ఉన్నటువంటి వ్యక్తులతో అనవసరమైనటువంటి అభిప్రాయ భేదాలు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ప్రత్యేకించి వాహనానికి సంబంధించినటువంటి రిపేర్లు అవ్వచ్చు, గృహానికి సంబంధించినటువంటి మరమ్మతులు అవ్వచ్చు, లేదా కొత్త నివాస యోగ్యమైనటువంటి స్థానానికి స్థాన మార్పు సూచిస్తుంది. ఒకవేళ వృషభ రాశి జాతకులు స్వగృహాన్ని కొనాలనుకుంటున్నా లేదా ఉన్న చోటు నుండి మారిపోవటానికైనా ఇది సరైనటువంటి సమయం. స్థాన మార్పు సూచిస్తుంది కాబట్టి నిర్ణయం తీసుకోవటం అనుకూలవంతమైనటువంటి ఫలితాలకి కారణం అయ్యేటువంటి అవకాశం. కానీ భావోద్వేగాలను నియంత్రించుకోండి. మాతృ సంబంధమైనటువంటి వ్యక్తులు అవ్వచ్చు, మీ కుటుంబానికి సంబంధించినటువంటి తల్లి లేదా మాతృ మాతృవర్గానికి సంబంధించినటువంటి బంధుమిత్ర వర్గంతో మీరు మాట్లాడేటువంటి కఠినమైనటువంటి సంభాషణ వాళ్ళ మనసును గాయపరచవచ్చు. వారితో అనవసరమైనటువంటి విరోధాలకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. స్థిర చరాస్తులు, భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. కోర్టు సంబంధమైనటువంటి వ్యవహారాలు అవ్వచ్చు, చట్ట పరిధిలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి అంశాలు కూడా మీకు అనుకూలవంతంగా పరిష్కారం అయ్యేటువంటి అవకాశం ఉంది. జీవితంలో ఎప్పుడైతే ఉన్నతమైనటువంటి స్థితిగతులకు మనం వెడుతూ ఉంటామో, ఎప్పుడైతే మంచి ఫలితాలు మనకు సంభవిస్తూ ఉంటాయో, నరఘోష, నరదిష్టి, నరపీడలు కూడా అధికంగానే ఉంటూ ఉంటాయి. ఈ సందర్భంలో మనం ఏం చేసినప్పటికీ కూడా వైరి వర్గం మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కొన్ని చిన్న చిన్న ప్రయత్నాలు అయితే చేయవచ్చు, కానీ అవి మాత్రం ఏమాత్రం కూడా సఫలీకృతం కావు. వాహన సంబంధమైనటువంటి విషయాల్లో ప్రయాణం చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో దూర ప్రాంత ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. సెంటిమెంట్ వస్తువుల్ని పోగొట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. మీరు నమ్మిన బాగా విశ్వసించేటువంటి వ్యక్తులు కూడా కొన్ని సందర్భాల్లో మిమ్మల్ని మోసం చేసేటువంటి అంశం మీ మనసును గాయపరుస్తుంది. మానసికమైనటువంటి ఆందోళనకి మీరు కారణమయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంటుంది. ఆరోగ్యం పట్ల తస్మాత్ జాగ్రత్త. దీర్ఘకాలిక అనారోగ్య సంబంధమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళకి కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. ఆరోగ్యాన్ని మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి యోగదాయకంగా ఉంది. మంచి శ్రేణిలో ఫలితాలు వస్తాయి. ప్రఖ్యాతి చెందినటువంటి కళాశాలలో మీకు ప్రవేశం లభిస్తుంది. వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి అనుకూలవంతమైనటువంటి సంబంధ బాంధవ్యాలు కుదిరేటువంటి అవకాశం ఉంది. ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి ఆమోదయోగ్యమైనటువంటి ప్రజా సంబంధమైనటువంటి బాంధవ్యాలకు సంబంధించిన అత్యున్నతమైనటువంటి పదవుల్ని అలంకరిస్తారు. నామినేటెడ్ పోస్టుల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. నూతన గృహ వాహన సంబంధమైనటువంటి విషయాలు అత్యంత అనుకూలవంతంగా ఉండబోతాయి అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు.
గురుగారు, మరి పరిస్థితులన్నీ అనుకూలంగా ఉన్నప్పటికీ ఏమైనా పరిహారాలు పాటించాల్సి ఉంటుందంటారా?
తప్పనిసరిగా కొన్ని సానుకూలవంతమైనటువంటి మిశ్రమమైనటువంటి ఫలితాల్ని మరింత సానుకూలవంతం చేసుకోవటానికి గాను, అనుకూలవంతమైనటువంటి అంశాలు మరింత అనుకూలంగా ఆర్థికంగా మలుచుకోవడానికి గాను మహాలక్ష్మి అమ్మవారి యొక్క పూజాధికృతు మహాలక్ష్మి అమ్మవారిని విశేషంగా పూజించటం వల్ల ఈ మాసం అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాలకు కారణమవుతుంది. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో గడిచేటువంటి అవకాశం కనపడుతుంటుంది. ప్రత్యేకించి అమ్మవారు దేవీ దేవతా స్వరూపంగా మనం భావించేటువంటి శ్రీచక్ర రాజాన్ని ఇంటి ప్రాంగణంలో ఉంచి అనునిత్యం పూజిస్తూ ఉన్న దానిమ్మ ఫలం లేదా దానిమ్మ పుష్పం చేత శ్రీచక్రాన్ని గనక వృషభ రాశి జాతకులు విశేషంగా పూజించగలిగితే అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఆర్థికంగా ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. రుణ సంబంధమైనటువంటి బాధలు దూరం అవ్వటమే కాదు, జీవితంలో అత్యున్నతమైనటువంటి స్థితిగతికి వెళ్ళడానికి మీరు చేసే ప్రయత్నాలు తప్పనిసరిగా సఫలీకృతమయ్యే అవకాశం కనబడుతూ ఉంటుంది.
వృషభ రాశి యొక్క రాశి ఫలాలు ఈ నెలంతా కూడా ఏ విధంగా ఉన్నాయి, ఏ పరిహారాలు పాటించాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.
నమస్కారం.